మంత్రి konda surekha వ్యాఖ్యలపై సినీ ఇండస్ట్రీ భగ్గుమంటోంది. రాజకీయాల కోసం సినీ ఇండస్ట్రీలోని ప్రముఖుల వ్యక్తిగత విషయాలను వాడుకోవటం సరికాదని తీవ్రంగా ఖండించారు సినీ ప్రముఖులు. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న ఓ మహిళా మంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సిగ్గుచేటన్నారు చిరంజీవి. వ్యక్తిగత జీవితాలను రాజకీయాల్లోకి లాగటం దిగజారుడుతనం అంటూ జూనియర్ ఎన్టీఆర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. మంత్రిగా ఉండి హుందాతనాన్ని ప్రదర్శించాలని, నిర్లక్ష్యపు వ్యాఖ్యలు వింటుంటే బాధేస్తోందన్నారు. మరోవైపు అల్లు అర్జున్ కూడా మంత్రి konda surekha కామెంట్స్ను తీవ్రంగా ఖండిస్తున్నానని అన్నారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియాలో ఓ పోస్టు షేర్ చేశారు. సినిమా వ్యక్తుల గురించి మాట్లాడటం సరికాదు అని బన్నీ అన్నారు. అలాగే సినీ ప్రముఖులు, సినీ కుటుంబాలపై చేసిన నిరాధారమైన కించపరిచే వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నానని, ఈ ప్రవర్తన చాలా అగౌరవంగా, మన తెలుగు సంస్కృతి విలువలకు విరుద్ధంగా ఉందన్నారు. మరింత బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని, వ్యక్తిగత గోప్యతను గౌరవించాలని, ప్రత్యేకించి మహిళల పట్ల గౌరవంగా ఉండాలని తాను కోరుతున్నానని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు అల్లు అర్జున్. ఇటు వెంకటేష్ కూడా మంత్రి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. వ్యక్తిగత విషయాలను రాజకీయాలకు వాడుకోవటం తనకు చాలా బాధ కలిగించిందన్నారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి రాజకీయ లబ్ధి కోసం వ్యక్తిగత విషయాన్ని ఆయుధంగా మార్చటం దురదృష్టకరమని చెప్పారు. సినిమా కుటుంబం పరస్పర గౌరవంతో వ్యక్తిగత జీవితాల పట్ల అపారమైన అంకిత భావంతో ఉంటామని చెప్పారు. బహిరంగ ప్రసంగంలో గౌరవాన్ని కాపాడుకోవటంపై నైతిక బాధ్యతతో ఉండాలన్నారు. వ్యక్తిగత జీవితాలను రాజకీయాలకి లాగటం ఎవరికీ ఉపయోగపడదన్నారు. ముఖ్యమైన నాయకత్వ స్థానాల్లో ఉన్న వ్యక్తులు గౌరవంగా ప్రవర్తించాలని తాను కోరుతున్నానని వెంకటేష్ అన్నారు. మంత్రి వ్యాఖ్యలపై నేచురల్ స్టార్ నాని ఘాటుగా స్పందించారు. బాధ్యతాయుత పదవిలో ఉండి నిరాధార వ్యాఖ్యలు చేయటం సరైనవి కావు అన్నారు నాని. ఇక మీకు ప్రజల పట్ల బాధ్యత ఏముంటుంది అంటూ మండిపడ్డారు. మంత్రి వ్యాఖ్యలపై ప్రకాష్ రాజ్ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏంటి సిగ్గులేని రాజకీయాలు, సినిమాల్లో నటించే ఆడవాళ్లంటే చిన్నచూపా అంటూ ఆయన పోస్ట్ చేశారు. దీనిపై నటి ఖుష్బు కూడా స్పందిస్తూ విలువలు లేనివారే ఇలాంటి మాటలు మాట్లాడతారని మండిపడ్డారు.